2025 June మాసంలో Makara Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Makara Rasi వారికి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ 15 తర్వాత షష్టమ భావంలో మిథున రాశిలోనికి రావడం వల్ల పోటీ ప్రపంచంలో కానీ, పోటీ పరీక్షల్లో కానీ, ఇంటర్వ్యూల్లో కానీ మీరు విజయాలు సాధిస్తారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు షష్టమ భావంలో మిథున రాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు, వ్యాపార అభివృద్ధి మీకు అనుకూలంగా ఉంటుంది. పంచమాధిపతి దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా పంచమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆత్మీయుల కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు. జన్మరాశ్యాధిపతి మరియు ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఏల్నాటి శని దోషం తొలగిపోయింది. జన సహకారంతో, కార్మికుల సహకారంతో, పనివారి సహకారంతో మంచి వ్యవసాయ అభివృద్ధిని, ఆర్థిక అభివృద్ధిని, శ్రామిక అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. చాలా పనులు సునాయాసంగా ఈ మాసంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రకంగా Makara Rasi వారికి రవి, బుధుడు, శుక్రుడు, శని అనుకూలంగా సంచరిస్తూ అధిక లాభాలను అందిస్తున్నారు. అలాగే ప్రతికూలంగా చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా అష్టమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల వాహన ప్రమాదాలు ఏమైనా జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే భూ సంబంధమైన వివాదాల్లో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. అనవసరమైన ఖర్చులు, అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది అష్టమ కుజ దోషం వల్ల. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా షష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సహకారం లోపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కొన్ని ఇబ్బందులు రావాల్సిన వాతావరణం ఉంది. విద్యార్థులకు మంచి ఫలితాలు రావు. సమాజంలో కొన్ని ఇబ్బందులు కూడా కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే ద్వితీయ భావంలో కుంభరాశిలో రాహువు, అష్టమ భావంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల దీన్నే కాలసర్పదోషం అని చెప్పుకుంటాం. అనవసరమైన విషయాల్లో తలదూర్చడం, నిందలు పడడం, మోసపోవడం, నిరాశను పొందేటువంటి వాతావరణం ఉంటుంది ఈ కాలసర్పదోషం వల్ల. మరి 2025 జూన్ మాసానికి గాను Makara Rasi వారు ద్వితీయ రాహువు, అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో నుండి వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వరుని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని నమస్కరించుకోండి. ఆ ఆలయంలో మీకు అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి దూరం వెళ్ళలేని వారు నిత్యం దుర్గాదేవిని దర్శించండి, గణపతిని దర్శించండి. కొంతవరకు రాహుకేతు దోషం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. అవకాశం ఉంటే శనగలు నైవేద్యంగా పెట్టండి. అలాగే అష్టమంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి 1 కేజీ ఎర్ర కందిపప్పు దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల 2025 జూన్ మాసానికి గాను Makara Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.